హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ నువ్వుల లడ్డు. పాకంతో పని లేకుండా నువ్వుల లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా 2 కప్పుల నువ్వులు ఈ కప్పు మెజర్మెంట్తో చూపిస్తున్నాను. ఇదే కప్పుతో 2 కప్పుల బెల్లం కూడా తీసుకున్నాను. ఇందులోకి మనకైతే ఇలాచి, నెయ్యి కూడా కావాలి. ఇప్పుడు ముందుగా ఒక గిన్నె తీసుకొని నువ్వుల్ని అందులో వేసుకొని డ్రై రోస్ట్ తీసి పక్కన పెట్టుకోవాలి. అదే గిన్నెలో నెయ్యి వేసుకొని బెల్లం యాడ్ చేసుకొని ఒక టీ గ్లాస్కి కొంచెం సగానికి తక్కువ వాటర్ అయితే యాడ్ చేసుకొని ముందుగా మనం ఇలాచి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇదే విధంగా ఇప్పుడు మనకు పాకం రెడీ అయిపోయింది. నువ్వులు కూడా యాడ్ చేసుకొని ఇట్లా మిక్స్ చేసుకోవాలి. మీకు చూపిస్తున్న విధంగా ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకొని ముందే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా నెయ్యి రాసిన ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. మీకు చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం తీస్తూ ఇవి 2 పార్ట్స్గా డివైడ్ చేసి సగం నువ్వుల లడ్డూలుగాను సగం నువ్వుల చిక్కీలుగాను తయారు చేస్తున్నాను. చిక్కీలుగాను తయారు చేసి పక్కన పెట్టాను. మీరు కూడా ఇంట్లో పాకంతో పని లేకుండా ఎవరైనా తయారు చేసుకోవచ్చు. మీకు ఈ రెసిపీ ఎంతో అంత ఉపయోగపడుతుందని చేస్తున్నాను. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.